శతమానం భవతి శతాయుష్యేవేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రీతిష్టతి హిరణ్య.
అఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య మధ్యాంతరహితస్య శ్రీ
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్.
నైవేద్యం నివేదయామి.
పశవో మే కామః.
ఆదిత్య సత్యమో కార్యక్రమం జరుగుతుంది.
కోసం ముందు ముందే ఉండాలి.
అందరూ కూడా పరంపరాలకి నమస్కారం చేసుకుని అందరూ కూడా
తలంబ్రాల
ఈ యొక్క మాంగళ్య ధారణ కార్యక్రమంలో ప్రధానంగా మనం చెప్పుకోవాలి అంటే గౌరీ పూజ కార్యక్రమం చేస్తారు. ఎందుకు అంటే ఎవరైతే గౌరీ పూజ
మనకు ఉండేటువంటి తాత ముత్తలు 10 తరాల వాళ్ళు, రాబోయేటువంటి 10 తరాల వాళ్ళు, మనతో కలుపుకుంటే 21 తరముల వాళ్ళు శాశ్వతమైన బ్రహ్మలోకంలో ఉండటానికి. రాబోయే పోతే ఏం చేయాలి అన్నారు. ఎవరైనా అమ్మాయిని ఇస్తే తెచ్చి పెళ్లి చేయాలి. ఒకళ్ళు ఇద్దరు అంటున్నారు, ఇచ్చేవాళ్ళు లేరు అన్నారు. అప్పుడేం చేయాలి అన్నారు. ఆడపిల్ల పెళ్లి జరిగేటప్పుడు మన డబ్బు ఖర్చు
ఇప్పుడు స్వామివారు అమ్మవారు.
నామ పుత్రీ చతుస్సాగర పర్యంతం చతుర్భువనాభివృద్ధ్యర్థం కుందట్ల గోత్రోద్భవస్య సాక్షాత్ శ్రీ మహాలక్ష్మీ స్వరూపస్య వెంగమాంబానాః చతుస్సాగర.
ఆర్డినెన్సులు కొన్ని పోతూ ఉంటాయి. అంచేత ఆ ఆర్డినెన్స్ సభలో పెడితే ఆమోద ముద్ర పడితే చట్టం అవుతుంది. అలాగే ఇప్పుడు గురవయ్య స్వామి వారు వెంగమాంబ తల్లి పరస్పరం పెళ్లి లేకుండా అబ్బాయి వచ్చారా, అబ్బాయి ఎవరు లేకుండా అమ్మాయి వచ్చింది, ఇది కదా సందేహం. అమ్మవారికి అయ్యవారు ఎవరో తెలియదా, ఆ గురవయ్య స్వామి వారికి అమ్మవారి తెలియదా? తెలుసు. అయినా చిన్న ఉదాహరణ చెబుతా మీకు. ప్రభుత్వం వారికి చట్ట నాగరాజుల యొక్క శక్తి కంకణాల్లో ఉన్నది. కంకణం కట్టుకున్నామంటారు అంటే ఏమిటి? రక్షించాలి. మీరు చూడండి, కార్తీక మాసంలో
కళ్యాణోత్సవం ఉదయం 9 గంటల దగ్గర నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు అమ్మవారి కళ్యాణోత్సవం ఉంటుంది. ఈ కళ్యాణ ఉత్సవానికి అందరూ కళ్యాణ మహోత్సవంలో పాల్గొంటారు. ఆ తదుపరి సాయంత్రం వచ్చేసి అమ్మవారి పెద ఊరేగింపు ఉత్సవం ఉంటుంది. గురువారం రోజున అమ్మవారికి పొంగళ కార్యక్రమం ఉంటుంది. ఆ తర్వాత మధ్యాహ్నము ఎడ్ల పందాలు కార్యక్రమం ఉంటాయి. ఈ విధంగా మనకి 5 రోజులు అమ్మవారి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. మనకి ఈ ఉత్సవములకు సుమారు 10 లక్షల మంది యాత్రికులు వచ్చి అమ్మవారి కళ్యాణమును తిలకించి అమ్మవారి తీర్థ ప్రసాదములు కూడా స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని ప్రార్థించుతున్నాను. జై శ్రీ వెంగమాంబ పేరంటాల దేవస్థానం నర్రవాడ. ఈ జ్యేష్ఠమాసము పౌర్ణమి వెళ్ళిన.